నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రేపు 13 జిల్లాల కలెక్టర్లతో కాన్ఫరెన్స్ పెట్టారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది రెండోసారి జిల్లా కలెక్టర్లు, మొదటి రోజు జిల్లా కలెక్టర్లు, స్టేట్ వైడ్ సీనియర్ హెచ్ఓడీస్ అందరితో కూడా మీటింగు. రేపు పోలీస్ డిపార్ట్మెంటు కలెక్టర్లు, ఎస్పీలు, ఐజీలు, డిఐజీలు వీళ్ళంతా కలిసి ఈ రాష్ట్రంలో చేయవలసిన అభివృద్ధి సంక్షేమం పైన, పురోగతి పైన చంద్రబాబు నాయుడు గారి దిశానిర్దేశం చేయబోతున్నారు. మరి ఈరోజు తొలి రోజు జిల్లా కలెక్టర్లు మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు కలెక్టర్తో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అభివృద్ధి సంక్షేమంతో పాటు కేంద్రం నుండి కేంద్ర పరిధిలో ఉన్న రైల్వే స్టేషన్లు కానీ, లేదంటే కేంద్ర పరిధిలో ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్న వ్యవస్థలు కానీ వీటన్నిటినీ పర్యవేక్షించవలసింది జిల్లా కలెక్టర్లు, హెడ్ ఆఫ్ the institutes. కాబట్టి కేంద్రంలో ఉన్న నిధులు వేరు, కేంద్ర పరిధిలో ఉన్న రైల్వే స్టేషన్ల, పోస్ట్ ఆఫీసుల, లేదంటే ఎల్ఐసీల, లేకపోతే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మాకు సంబంధం లేదు. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ పరిధిలో ఉన్న ప్రభుత్వ కార్యాలయాల్లో మాత్రమే కలెక్టర్ల బాధ్యత అనుకోవడం తప్పు. ఇక్కడ నుండి మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న కేంద్రం పరిధిలో ఉన్న అన్ని రైల్వే స్టేషన్లు మోడర్నైజేషన్ విషయంలో కేంద్రం 75,000 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. ఆయా రైల్వే స్టేషన్ల యొక్క ఆధునీకరణ పనులు ఎప్పటికప్పుడే జిల్లా కలెక్టర్లు పర్యవేక్షించాలి, రైల్వే స్టేషన్లు తనిఖీ చేయాలి, ప్రయాణికులకు ఎలాంటి సౌకర్యాలు అందుతున్నాయి, రైల్వే స్టేషన్ల అభివృద్ధిలో నిధులు ఏ విధంగా ఖర్చు అవుతున్నాయి, మరి దానికి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు ఉంటారు, ఏ జిల్లాకు ఆ జిల్లాగా పార్లమెంట్ సభ్యులు సమన్వయం చేసుకుంటూ జిల్లా కలెక్టర్స్ కూడా ఎక్కడ కూడా మాకు సంబంధం లేదని చెప్పి రైల్వే స్టేషన్ల విషయంలో పట్టించుకోకుండా అక్కడ ఏం జరుగుతుందో మాకు అనవసరమైన కాన్సెప్ట్ని పక్కన పెట్టండి. ఇక్కడ నుండి రైల్వే స్టేషన్ల ఆధునీకరణ కానీ కేంద్ర పరిధిలో ఉన్న ప్రతి వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఆ వ్యవస్థకు సంబంధించిన జిల్లా కలెక్టర్లు బాధ్యత తీసుకోవాలనేది నొక్కి ఒక్క నుంచి ఈరోజు జరిగిన కలెక్టర్ల సమావేశంలో ఒక కీలకమైన వ్యాఖ్య, కొత్త వ్యాఖ్యగానే మరి కొత్త సమాచారం కలెక్టర్లకి కూడా కొత్త ఆదేశాలు ఇచ్చినట్టుగా కూడా కనిపిస్తుంది. మరి గతంలో కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరిగినప్పుడు కూడా కేంద్ర పరిధిలో ఉన్న వ్యవస్థల పైన కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు చర్చించేవారు కాదు, డిస్కషన్ వచ్చేదే కాదు. మరి ఈసారి ఎందుకనో కేంద్ర పరిధిలో ఉన్న రైల్వేలు కానీ ప్రతి వ్యవస్థ కూడా జిల్లా కలెక్టర్లే మానిటరింగ్ చేయాలి.
రైల్వే స్టేషన్లకి ఖచ్చితంగా వెళ్ళాలి. ఏవైతే అభివృద్ధి పనులు జరుగుతున్నాయో చూడాలి. ఇది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగంగానే చూడాలి. రైల్వేలు మాకు సంబంధం లేదని చెప్పి కలెక్టర్లు కూర్చుంటే కుదరదు అని చెప్పి అంటూ ఇక్కడ నుండి జిల్లా కలెక్టర్ రైల్వే స్టేషన్ల బాట కూడా పట్టవలసిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా నేషనల్ హైవేస్ ఒక టార్గెట్ పెట్టారు. జాతీయ రహదారులపైన ఇటీవల కాలంలో అనేక చోట్ల రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. రోడ్ల నిర్మాణాలు కొన్ని చోట్ల బలహీనంగా ఉండడం, రెండోది మరి డ్రైవర్లు ఆ వాహనాలు నడిపే తీరులో ఎక్కడో తేడా రావడం వల్ల కూడా నేషనల్ హైవేస్లో ఎక్కువ శాతం జరిగే ప్రమాదాలు నివారించాలి. అదేవిధంగా పనులు వేగవంతం కావాలి. కేంద్ర నిధులు కానీ రాష్ట్రానికి సంబంధించిన నిధులు కానీ జోడించి జరిగే ఈ పనులతో ఈ జాతీయ రహదారి యొక్క పనులని ఎప్పటికప్పుడే కలెక్టర్లు సమీక్షించాలి, పర్యవేక్షించాలి, తనిఖీలు చేయాలి, ఇంజనీర్లతో మీటింగ్ పెట్టాలి. నేషనల్ హైవే ఆ టీం అయితే ఎవరు ఉంటారో వాళ్ళందరితో కూడా ఎప్పటికప్పుడే సమీక్షలు చేస్తూ కోఆర్డినేట్ చేస్తూ పనులు వేగవంతం జరిగేలా జిల్లా కలెక్టర్లు బాధ్యత తీసుకోవాలి. అంతేకాకుండా జిల్లా కలెక్టర్లు జిల్లాలకే పరిమితం, హెడ్ క్వార్టర్కే పరిమితం కాకూడదు, గ్రామాలకి వెళ్ళాలి. కనీసం నెలకి 15 రోజులకు ఒకసారైనా జిల్లా కలెక్టర్లు ఆయా గ్రామాల్లో రాత్రిపూట బస చేయాలి అంటూ మరొక జిల్లా కలెక్టర్ ఒక జిల్లాకి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని ప్రత్యేక అధికారిగా నియమించాం. అదేవిధంగా జోనల్కి 2 జిల్లాలకు కలిపి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని జోనల్ కోఆర్డినేటర్గా నియమించాం. వీళ్ళంతా కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ పనులు ప్రగతి పైన ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయం, వివిధ శాఖల అధికారులు, జిల్లా కలెక్టర్ల మధ్య సమన్వయం, పోలీసు రెవెన్యూ సహకారంతో సమన్వయం చేసుకుంటూ కలిసి వెళ్లేలా పనులు వేగవంతం అవడానికి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని జిల్లాలో నియమించాం. కాబట్టి వాళ్ళు సమన్వయం చేస్తూ ఎవరు కూడా పెత్తనం చెలాయించే విధానంలో ఎవరు కూడా ఉండడానికి వీలు లేదు. ప్రజలతో మమేకం కావాలి. కలెక్టర్లైనా జిల్లా అధికారులైనా ప్రభుత్వంలో పనిచేసే ప్రతి వ్యవస్థ కూడా ప్రజలతో మమేకమయ్యి ప్రజలకు దగ్గరగా ఉండాలి. ప్రజలకు ఏ అవసరం ఉందో అవసరం తీర్చాలి. అవసరం తీర్చేలా కలెక్టర్లు బాధ్యత తీసుకోవాలి అని ముఖ్యమంత్రి గారు ఈసారి జరుగుతున్న కలెక్టర్ల సమావేశంలో చాలా కీలకంగానే మరి వాళ్ళకి కొన్ని ఆదేశాలు ఇచ్చారు. కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి చెబుతుంటారు. మరి కలెక్టర్ కాన్ఫరెన్స్ ఎందుకంటే జిల్లాలు అభివృద్ధి చెందాలంటే కలెక్టర్లే మరి రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ నిర్ణయాలు తీసుకుని జిల్లా కలెక్టర్లు అమలు చేయాలి. కాబట్టి ఆయా శాఖల సమన్వయంతో ఇక ముందుకు వెళ్ళాలి. రానున్న రోజుల్లో జిల్లా కలెక్టర్ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అభివృద్ధి సంక్షేమంతో పాటు కేంద్ర పరిధిలో ఉన్న రైల్వే స్టేషన్లు ప్రతి వ్యవస్థను కూడా వీళ్లే పర్యవేక్షించాలి. ఆ పురోగతిని చూడాలి. ఏ విధంగా రైల్వే స్టేషన్లు అభివృద్ధి చెందుని, రైల్వే ప్లాట్ఫామ్ అభివృద్ధి చెందుని, ప్రయాణికులకు ఎలాంటి సౌకర్యాలు అందుతున్నాయి, రైల్వే సిబ్బంది యొక్క పనితీరు, నిధులు ఖర్చు చేసే విధానంలో ఏ విధంగా జరుగుతుంది కూడా మరి కలెక్టర్లే పర్యవేక్షించాలి రేపటి నుండి అనేది సీఎం ఇచ్చిన ఆదేశాలు. మరి రేపు రెండో రోజు జరిగే పోలీసు రెవెన్యూతో జరిగే సమీక్షలో మరి ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకుంటారో ఈ రోజు అయితే ప్రధాన అంశాలుగా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ సమావేశంలో కలెక్టర్లకి ఒక దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. Thank you.
Medical entrance test NEET ఫలితాల్లో trend setter NRI Eluru. Day scholar విద్యా విధానంలో ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఎంబీబీఎస్ సీట్లు. కె హర్ష సాయి ప్రణవ్ 720 మార్కులకు గాను 705 మార్కులు. కె లక్ష్మీ సాయి లాలస 720 మార్కులకు గాను 610 మార్కులు. బి షణ్ముఖి 720 మార్కులకు గాను 517 మార్కులు. ఈ అద్భుత ఫలితాలు కేవలం 2 సంవత్సరాల ఇంటర్మీడియట్ తో సాధించిన ఫలితాలు మాత్రమే. లాంగ్ టర్మ్ విద్యార్థులతో సాధించిన ఫలితాలు కాదు, కాదు, కాదు. NRI junior college, NR Peta, Eluru.